ప్రజల ఆరోగ్య సమస్యలకు వారి ఇంటి ముంగిటలోనే పరిష్కరించాలని, వైద్య సేవల్ని అందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని, జగనన్న ఆరోగ్య సురక్ష పేరిట ప్రభుత్వం అందిస్తున్న ఈ సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ పిలుపునిచ్చారు.
శ్రీకాకుళం మండలం బలగ సచివాలయ పరిధిలోని వెల్నెస్ సెంటర్లో బుధవారం ఉదయం జిల్లా కమిషనర్ ఓబులేసు ఆధ్వర్యంలో మరియు డిఎంహెచ్ఓ జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ దశ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన వైద్య శిబిరం ఏర్పాట్లపై సంతృప్తిని వ్యక్తం చేశారు. గత ఏడాది నవంబర్, డిసెంబర్ నెలల్లో నిర్వహించిన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభించిందన్నారు. రోగులకు అవసరమైన సందర్భాలలో నెట్వర్క్ ఆసుపత్రులకు రిఫర్ చేసి ఉచిత వైద్య సేవలు అందిస్తారని, ఈ బాధ్యతను పూర్తిగా ఫ్యామిలీ డాక్టర్, సిహెచ్ఓలు, ఏఎన్ఎంలకు అప్పగించామని వివరించారు. ఆయా వార్డు సచివాలయాల పరిధిలో జరిగే ఈ రెండో దశ కార్యక్రమంలో జిల్లాలో అన్ని ఇళ్లలో ఉన్న దీర్ఘకాలిక రోగులు, గర్భవతులు, బాలింతలతో పాటు ప్రసవానంతరం శిశు సంరక్షణ సేవలు, అన్ని వయస్సుల వారి ఆరోగ్య సమస్యలకు వైద్య సేవల్ని అందించనున్నామని పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 కార్యక్రమాన్ని జనవరి 2వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీస్లో, మున్సిపల్ కార్పొరేషన్స్లో ముందుగా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా ఈ యొక్క జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంప్స్ని ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 48 వార్డు సెక్రటేరియట్ సంబంధించి ప్రతి వారం కూడా ప్రతి బుధవారము 2 సచివాలయాల పరిధిలో సపరేట్గా 2 జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంప్స్ని ఏర్పాటు చేయడానికి షెడ్యూల్ ప్లాన్ చేశాం. ఆ మేరకు ఈరోజు బలగ వార్డు సెక్రటేరియట్ పరిధిలో ఇక్కడ Srikakulam urban development authority office ప్రెమిసెస్లో ఈరోజు ఇక్కడ హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది, బలగ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి. అలాగే సానా సెక్రటేరియట్కి సంబంధించి కూడా మనకు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి DCB colony urban health centre దగ్గర క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు ఈరోజు నిర్వహిస్తున్నట్టు గత 4-5 రోజులుగా కూడా మనము వాలంటీర్స్ ద్వారా ఆయా సెక్రటేరియట్స్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి పంపించి ఈరోజు ఇక్కడ ఆరోగ్య సురక్ష క్యాంపు నిర్వహిస్తారు. దానికి స్పెషలిస్ట్ డాక్టర్స్ వస్తారు, అన్ని రకాల పరీక్షలు చేస్తారు, మందులు ఫ్రీగా ఇస్తారు. అలాగే ఎక్కడైనా ఈ క్యాంపు నుండి
ఫేజ్ 2 669 క్యాంపులు కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు బుధవారం అర్బన్లో మనకి 4 క్యాంపులు ఈ జిల్లాలో జరుగుతున్నాయి. అందులో ఇది మన ఆదివారంపేట పిహెచ్సి తరఫున ఇక్కడ జరుగుతూ ఉందండి. సో ఈరోజు ఇక్కడ ఓపీ ఆల్రెడీ ఈరోజు నేను చూసినప్పటికీ 140 దాకా పేషెంట్లు వచ్చున్నారు. సో పేషెంట్ వాళ్ళకి సరైన విధంగా అన్నీ పెట్టడం జరిగింది. రూమ్స్లా విభజించారు. అన్నీ చక్కగా చూస్తున్నాం ఇక్కడ. సో ప్రత్యేక స్పెషలిస్టులు, గైనకాలజిస్టులు, ఆర్థోపెడిక్స్ కూడా వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా పేషెంట్లను చూసి సరైన మెడిసిన్ రాస్తున్నారు. అది ఫార్మసీలో కూడా తీసుకుంటున్నారు. చక్కగా జరుగుతుందండి ఇక్కడ.